Mahabubnagar Municipal చైర్మన్గా ఆనంద్ గౌడ్ సోమవారం ప్రమాణ స్వీకారోత్సవం చేసేందుకు రంగం సిద్ధమైంది. కీలక పరిణామాల మధ్య అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టి బీఆర్ఎస్ చైర్మన్ను గద్దెదించి మున్సిపల్ పీఠాన్ని హస్తగతం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆనంద్ గౌడ్ సోమవారం ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్తో విభేదించి కాంగ్రెస్ పార్టీలో చేరి ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గెలుపు కోసం శక్తివంచన లేకుండా కృషి చేసిన ఆనంద్ గౌడ్ తన పంతాన్ని నెగ్గించుకున్నారు. అసంతృప్తిగా ఉన్న టీఆర్ఎస్ కౌన్సిలర్లు మంత్రిపై తిరుగుబాటు బావుటా ఎగురవేసి ఆనంద్ గౌడ్కు మద్దతుగా నిలిచారు. దీంతో మహబూబ్ నగర్ మున్సిపల్ పీఠం ఎక్కేందుకు ఆనంద్ గౌడ్కు అవకాశం లభించింది. ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి తన గెలుపు కోసం కృషి చేసిన ఆనంద్ గౌడ్కు సంపూర్ణ మద్దతు ప్రకటించి మున్సిపల్ చైర్మన్గా ఎన్నికయ్యేందుకు మార్గం సుగమం చేశారు. సాధారణ కౌన్సిలర్గా రెండు పర్యాయాలు పనిచేసిన ఆనంద్ గౌడ్ జిల్లా గౌడ సంఘం నేతగా కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. మున్సిపల్ చైర్మన్గా పట్టణ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే సహకారంతో చిత్తశుద్ధితో కృషి చేస్తానని ఆనంద్ గౌడ్ తెలిపారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని మహబూబ్నగర్ ప్రజలు గెలిపించడం, అలాగే రాష్ట్రంలో కూడా సీఎంగా మన ఉమ్మడి జిల్లా అభ్యర్థి, మన జిల్లా వాసి మన సీఎం కావడం చాలా సంతోషకరం. ఎందుకంటే మనకు గతంలో కొంత అక్కడక్కడ పనులు జరిగి జరిగి జరిగినట్టుగా జరిగి వాస్తవంగా కౌన్సిలర్స్కి ఎవరికి కూడా వర్క్స్ ఇవ్వకుండా, వాళ్ళకి ఎక్కడ కూడా నిధులు కేటాయించకుండా నీకు మెయిన్ రోడ్ల పైనే చేసారు తప్ప ఇంటర్నల్ రోడ్స్ కానీ ఇంటర్నల్ డ్రైన్స్ కానీ అవన్నీ చేయకుండా ఉన్నారు. కాబట్టి అదే ఉద్దేశంతోన కౌన్సిలర్లు అందరూ 35 మంది కౌన్సిలర్ సపోర్ట్ ఇవ్వడానికి కారణం ఏంటంటే ఎక్కడ కూడా అభివృద్ధికి పనులకు మాకు డబ్బు ఎక్కడ కూడా నిధులు ఇవ్వలేదు, మమ్మల్ని నిర్లక్ష్యం చేశారన్న ఉద్దేశంతో వాళ్ళు నాకు సపోర్ట్ చేసిండ్రు. ఆ నమ్మకాన్ని, ఆ కౌన్సిలర్ల నమ్మకాన్ని, మన మహబూబ్నగర్ పట్టణ ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా అన్ని వార్డుల అభివృద్ధికి, అన్ని వార్డులలో ఉన్న సమస్యలపైన పూర్తి అవగాహన మాకుంది. కొంత అవగాహన ఇంకా కొంత తెలిసినా ఇంకా చాలా తెలియాల్సి ఉంటుంది మనకు. కాబట్టి తెలియని విషయాలంటే సీనియర్ కౌన్సిలర్ల దగ్గర చర్చించి మేమందరం కౌన్సిలర్ల అందరం ఐకమత్యంతో ఉండి పట్టణ అభివృద్ధికి, పట్టణంలో ఉన్న సమస్యలను పరిష్కరించడానికి ముందుంటామని కూడా కోరుకుంటున్నాం.
తనకు అండగా నిలిచిన కౌన్సిలర్లకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి సమన్వయంతో ప్రజాభిమానాన్ని సొంతం చేసుకుంటామని ఆయన అన్నారు.